అనుమతి లేని లేఅవుట్లలో ప్లాట్లు కొంటే ఇబ్బందులు ఎదురవుతాయని పురపాలక శాఖ మంత్రి నారాయణ హెచ్చరించారు. అనధికార లేఅవుట్లలో ఇంటి నిర్మాణానికి అప్రూవల్స్ కూడా వచ్చే అవకాశం ఉండదన్నారు. అనుమతి ఉన్న లేఅవుట్లు, అనుమతి లేని లేఅవుట్ల వివరాలు తెలిసేలా త్వరలోనే యాప్ రూపొందిస్తున్నామని మంత్రి చెప్పారు.
పార్టీలో లే మున్సిపల్ కార్పొరేషన్లో లేఅవుట్స్ ఎంతో కాలం నుంచి కొన్ని పెండింగ్ ఉన్నాయి. అంటే అనాథరైజ్డ్ చేశారు గత ఐదు సంవత్సరాల్లో. దానికి ఒక చట్టం అంటూ లేదు, ఒక రూల్స్ లేవు, రెగ్యులేషన్ లేవు. నాయకులు ఎవరి పార్టీ కూడా దండుకొని ఇష్టారాజ్యంగా చేశారు. వాటికి బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలంటే ఆన్లైన్ ఇవ్వదు, ఎందుకంటే online system is there. Layout approve అయితేనే బిల్డింగ్కి పర్మిషన్లు వస్తాయి. అప్రూవ్డ్ లేఅవుట్ అయితేనే దాంట్లో బిల్డింగ్ కట్టుకోవటానికి మీరు అప్లై చేస్తే ఆన్లైన్లో అది యాక్సెప్ట్ చేస్తుంది. అప్రూవ్డ్ లేఅవుట్ కాకుండా ఉంటే మీరు బిల్డింగ్కి పర్మిషన్ కానీ అప్లై చేస్తే అది రిజెక్ట్ చేస్తుంది, తీసుకొని కూడా తీసుకోదు. కాస్త రాష్ట్ర ప్రజలందరికీ నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, అప్రూవ్డ్ లేఅవుట్ అయితేనే మీరు ప్లాట్లు కొనండి, లేదంటే ప్లాట్లు కొనొద్దు. రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక ప్లాట్ కొనాలంటే మున్సిపల్లో టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తుంది. దాని డీటెయిల్స్ మీ అందరికి ఇస్తాము. దాన్ని చూసి మాత్రమే కొనండి అప్రూవ్డ్ ఉంటే. అన్అప్రూవ్డ్ అయితే దయచేసి మీకు చెప్తున్నా కొనొద్దు, తర్వాత ఇబ్బంది పడతారు.